Hi hello everyone, welcome to our channel. Today our recipe పాతకాలంలో చేసే వంకాయ టమాటా రోటి పచ్చడి అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. మూడు టమాటాలు, ఐదు వంకాయలు, రెండు వందల గ్రాముల పచ్చిమిర్చిని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేగిపోయిన తర్వాత పక్కకు తీసుకొని ఉంచుకోవాలి. అదే ప్యాన్లో పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత వాటిని ఒక బౌల్లో తీసుకోవాలి. ఆ ప్యాన్లోనే వంకాయ ముక్కలు వేసుకొని మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు సగం మగ్గిన తర్వాత అందులోనే టమాటా ముక్కలను వేసుకొని మగ్గించుకోవాలి. అందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం గల్లుప్పు వేసుకొని ముక్కలకి పట్టేలా అంతా కలుపుకోవాలి. అడుగంటకుండా ఉండటం కోసము మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
టమాటా ముక్కల్లో వాటర్ రావటం వల్ల మంచిగా ఉడుకుతుంది. అందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి అందులో వేసుకోవాలి. వేసుకొని ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ముక్కలను చింతపండు అంతా ఉడికిపోయింది.
లేదుగా.
అందులోనే కొత్తిమీర వేసుకొని ఉడికించుకోవాలి.
నిన్న బ్యాంకుకి వేసింది ఎవరేమంటున్నారు?
ముక్కలు ఉడికినాయో లేదో ఎలా తెలిసిద్దంటే మనకి ఆయిల్ పైకి తేలుతుంది ముక్కలు ఉడికిన తర్వాత.
ఏమేం కావాలో దానికి.
అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలి.
బానే వస్తారు, తిరణాలకు వచ్చినట్టు వస్తారు.
ఈలోపు రోల్ రోటిని శుభ్రంగా కడుక్కొని ఉంచుకున్నాము. అందులో ఫస్ట్ జీలకర్రని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఆ తర్వాత అందులోనే పచ్చిమిర్చి ముక్కలను మగ్గించుకున్నాం కదా, ఆ ముక్కల్ని వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. పచ్చడిని రోట్లో చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిర్చిని దంచుకున్నాం కదా, అది పక్కకు తీసుకొని అదే రోట్లో ముందుగా వేపుకున్న పల్లీల్ని కొంచెం గల్లుప్పు వేసుకొని పౌడర్లా దంచుకోవాలి. పల్లీలంతా న నలిగిపోయి పౌడర్ వస్తుంది. అప్పటి వరకు దంచుకోవాలి. పల్లీలు పౌడర్ అయిన తర్వాత ముందుగా మగ్గించుకున్నాం కదా వంకాయను, టమాటాలని, చింతపండుని, అది వేసుకొని దంచుకోవాలి. అంతా కచ్చా పచ్చాగా దంచుకోవాలి.
అందులోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని దంచుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఫైనల్గా వంకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. Thanks for watching our video. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel.
నువ్వు అంతలో.